విశాఖలోని ఎన్జీఓస్ యూనియన్కు దశాబ్దాల చరిత్ర ఉంది. ఈ చరిత్రను తు తుడిపేయాలని చాలా యూనియన్లు పన్నిన కుట్రలు విఫలమయ్యాయి. అయినా గుర్తింపు పొందిన కొన్ని యూనియన్ సభ్యులు ఇప్పటికీ కూడా ఎన్జీఓస్ అన్న పేరు కనబడనివ్వకుండా చేయడానికి వాళ్ళ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఎన్జీఓస్ యూనియన్ ఉద్యోగుల పక్షాన నిలబడి ఏ సమస్యనైనా పట్టించుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టదన్న నమ్మకం ప్రతి ఉద్యోగాల్లోనూ ఉంది. అందుకే సభ్యులు సంఘాన్ని వదిలి వేరే యూనియన్లకు చేరడానికి ఇష్టపడరు. కష్టమో నష్టమో అదే యూనియన్లో ఉండిపోతూ సంఘం పెద్దలకు అండగా నిలుస్తూ వస్తున్నారు. ఇదిలాగుంటే ఆదాయం విషయంలో సంఘానికి పెద్దగా ఇబ్బందులు లేనప్పటికీ సకాలంలో పూర్తి చేయాల్సిన కళ్యాణ మండపాన్ని గత పదేళ్లుగా పక్కన పెట్టేశారు. సంఘం పెద్దలకు ఏమైందో ఏమో గానీ కళ్యాణ మండపం నిర్మాణం భారంగా మారినట్టు వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. అందుకేనేమో అసంపూర్తిగా పడి ఉన్న కళ్యాణ మండపం నిర్మాణానికి జోలికి పోవడం లేదన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సీన్ కట్ చేస్తే కళ్యాణ మండపం నిర్మాణానికి సంఘం పెద్దలు అప్పట్లో కోటికి పైగా విరాళాలు సేకరించినట్టు తెలిసింది. జిల్లా కలెక్టర్ రెండు దఫాలుగా ఒకసారి ఇరవై లక్షలు, మరోసారి ఇరవై లక్షలు చెక్కు రూపంలో అందజేయగా ఎంపీ నుంచి ఇరవై లక్షలు వసూలు చేసినట్టు తెలిసింది. అంతేకాకుండా సంఘం నిధుల నుంచి నలభై లక్షలు, మొత్తం కోటి రూపాయల విరాళాల రూపంలో వసూలు చేసినట్టు ప్రచారం అయితే జరుగుతుంది. కోటి రూపాయలు ఖర్చు చేసిన కళ్యాణ మండపాన్ని ఎందుకు అసంపూర్తిగా వదిలేశారన్న సభ్యుల ప్రశ్నలకు సంఘం పెద్దల నుంచి ఆశించిన స్థాయిలో సమాధానాలు రావడం లేదు. కళ్యాణ మండపంపై రకరకాల కారణాలు చెబుతూ తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. అయితే కళ్యాణ మండపం విషయంలో కొందరు సభ్యుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఉన్న కళ్యాణ మండపం అద్దెల రూపంలో వచ్చే ఆదాయము, అసంపూర్తిగా నిలిచిపోయిన కళ్యాణ మండపం వల్ల సంఘానికి పైసా ఆదాయం కూడా రావటం లేదని, ఇప్పటికైనా సంఘం పెద్దలు కళ్యాణ మండపంపై ప్రత్యేక దృష్టి సారించి త్వరితగతిన వినియోగంలోకి తీసుకురావాలని కోరుతున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా చాలామంది సభ్యులు అసంపూర్తిగా నిర్మాణ దశలో ఉన్న కళ్యాణ మండపంపై మాత్రం పెదవి విరుస్తున్నారు. దీనిపై సంఘం పెద్దలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం.